ఓం నమో వెంకటేశాయ. శ్రీవారి మెట్లు పైన దాదాపు ఇరవై ఆరు సంవత్సరాలుగా చిరు వ్యాపారం చేసుకుంటూ జీవనం సాగిస్తున్నాము. అది తప్ప వేరే జీవనాధారం మాకు లేదు. ఇరవై ఆరు సంవత్సరాలుగా మేము చాలా నిరుపేద కుటుంబం సంబంధించిన వాళ్ళము. మేము మేము స్థానికులమే. ముప్పై ఒక్క కుటుంబాలు ఈరోజు వీధిని పడిపోయింది. అలిపిరి మార్గంలో పులి దాడి చేస్తే శ్రీవారి మెట్లు మూసేయటం న్యాయం కాదు. ఈ సమస్య మేము శ్రీవారి మెట్లు మాకు అనుమతి ఇవ్వండి వ్యాపారానికి అని చెప్పి టీటీడీ అధికారుల్ని మేము దాదాపు రెండు మూడు నెలలుగా మేము తిరుగుతూనే ఉన్నాము. కానీ స్పందన లేదు. దానికి కారణంగా నిరసన దీక్ష మేము చేపట్టాము. వాస్తవంగా రెండు వేల పంతొమ్మిదిలో టీటీడీ బోర్డులో అజెండాగా శ్రీవారి మెట్లపై లైసెన్స్ ఇవ్వాలని చెప్పి పెట్టారు. కానీ కరోనా తర్వాత అది ఫైల్ వెనక్కి వెళ్ళిపోయింది. ఇప్పటికైనా కూడా టీటీడీ యాజమాన్యం, రాష్ట్ర ప్రభుత్వం మమ్మల్ని గుర్తించి మా నిరుపేదలైన మా ముప్పై ఒక్క కుటుంబాలకి జీవనాధారం కల్పించండి. శ్రీవారి మెట్లు వ్యాపార సంఘం మా ముప్పై ఒక్క మందికి శాశ్వత గుర్తింపునివ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని, శ్రీవారి దేవస్థాన అధికారులని మేము వేడుకుంటున్నాను.
సంఘం సభ్యులు ఈరోజు మేము రోడ్డు మీద కూర్చోవడము ఇది చాలా దారుణము, అన్యాయము. కాబట్టి మేము ఇరవై ఆరు సంవత్సరాల నుంచి గత ఇరవై ఆరు సంవత్సరాల నుంచి మేము మా చిన్నపిల్లలు, ముసలోళ్ళని, పెద్దోళ్ళని సాక్కోవడానికి మేము ఆ శ్రీవారి మెట్టులో చిన్న చిన్న ఫ్రూట్స్ ఏమే ఇట్లాంటివి అమ్ముకుంటూ మా జీవనాధారం మేము చేసుకుంటూ బతుకుంటున్నాం. కాబట్టి ఈరోజు మమ్మల్ని ఇక్కడ ఏడు బిల్లు దగ్గర ధర్నా కూర్చొని మమ్మల్ని చాలా ఇబ్బంది పాలు చేస్తున్నారు. కాబట్టి మాకు ఇంకన్నా దేవస్థానం వారు మమ్మల్ని బతుకు కల్పించి ఏమే వేడుకుంటూ కోరుకుంటున్నాం. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. శ్రీవారి మెట్ల మీద గత ఇరవై ఆరు సంవత్సరాలుగా మేము వ్యాపారం చేసుకుంటూ జీవనం సాగిస్తున్నాం. మాకు గతంలో ఎన్నో రకాలటువంటి ప్రభుత్వాలు ఏర్పడుతూ మాకు ఎటువంటి వ్యాపారాలైనా కానీ చేసుకునే దానికి అనుమతినైతే ఇచ్చినారు. కాకపోతే కొన్ని సంవత్సరాలుగా ఒక వైసీపీ వచ్చినప్పుడు మమ్మల్ని వ్యాపారాలు చేసుకునే వాళ్ళందరినీ వాళ్ళ మనుషులు అని చెప్పని మా మీద దాడి చేసి మమ్మల్ని వ్యాపారాలు చేయనివ్వకుండా ఎన్నో రకాలుగా హింసలు బాధలు పెట్టారు. ఆ తరువాత మేమందరం సిపిఎంలో Kandharapu Murali గారితో మేమందరం కలుసుకుని మా వ్యాపారాలు సమస్యల కోసం ఆయన చెప్తే ఆయన మాకు వాళ్ళు ఎవరైతే మా మీద దాడి చేసినారో వాళ్ళందరితో మాట్లాడి టీటీడీ వారితో మాట్లాడి మా అందరికీ జీవన ఉపాధ్యాయ కల్పించినారు. అలాగనే గతంలో వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారిని మేమందరం వెళ్ళి మా లెటర్ ప్యాడ్ ఇచ్చి మేము శ్రీవారి మెట్ల మీద వ్యాపారం చేసుకునే వాళ్ళము, మా పరిస్థితులు ఇలాగున్నాయి, మాకు ఏదైనా న్యాయం చేయండి అని చెప్పి మా ప్రెసిడెంట్ చిట్టిబాబు గారు మేమందరం కలుసుకుని ప్రతి ఒక్కరు ఆయన దగ్గరికి వెళ్తే మన పార్టీ గెలిచినాక మీ అందరికీ కూడా నేను పేదవాళ్ళకి న్యాయం చేస్తానని చెప్పని మా అందరికీ కూడా మాట ఇచ్చి హామీ ఇచ్చినారు.
అలాగనే పేదవాళ్ళందరూ కూడా ఆయనకి ఓట్లేసి ఆయన టీడీపీని, బీజేపీని, మన పవన్ కళ్యాణ్ గారు ఆయన్ని, ఆ ముగ్గురిని కలుపుకుని అందరూ ఒకే తాడి మీద నడుస్తూ పేద ప్రజలందరూ ఓట్లేసి ఈ పార్టీని గెలిపించుకున్నాం. ఈరోజు మేము శ్రీవారి మెట్ల మీద వ్యాపారం చేసుకునే దానికి మేము వెళ్తే ఇక్కడ వచ్చినటువంటి ఈవో గారు శ్యామలరావు గారు మాకు ఏం చెప్పినారంటే, మీరు ఆ పార్టీలో ఉన్నప్పుడు, అప్పుడు ప్రభుత్వంలో ఉన్నప్పుడు అప్పుడు పెట్టుకున్నారు, ఇప్పుడు పెట్టుకునే దానికి లేదు అని చెప్పని మా వ్యాపారాలు లేకుండా మమ్మల్ని అక్కడ అమ్మనివ్వకుండా చేస్తూ ఉన్నారు. ఆ రోజు ప్రభుత్వంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు మాకు హామీ ఇచ్చినారయ్యా, ఇది పరిస్థితి అయ్యా అని మేము చెప్పుకున్నా కూడా మమ్మల్ని వ్యాపారాలు చేయనివ్వకుండా మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉంటారు. ఈరోజు ప్రతి ఒక్కరం కూడా మేము ఈఓ గారిని కలిసి లెటర్ ప్యాడ్ ఇచ్చి మా వ్యాపారాలు మేము కొనసాగించాలని చెప్పని మేము అడుక్కుంటే కూడా మాకు సమాధానం చెప్పట్లే. గతంలో ఏ విధంగా మేమైతే వైసీపీ మీద మేము అన్యాయం జరిగింది ఈ పేదవాళ్ళకని మేము న్యాయం కోసము Kandharapu Murali గారి దగ్గరికి వెళ్ళి మేము ధర్నా ఎట్లా చేసినామో అదేవిధంగా ఈరోజు టీడీపీ వాళ్ళు మమ్మల్ని అన్యాయం చేసి మా బతుకులన్నీ రోడ్డు మీద గిడిచినారు కాబట్టి మేము మళ్ళా ధర్నా కూర్చున్నాము. చంద్రబాబు నాయుడు గారు పేదల పెన్నిదని చెప్పని ఆయన మాకు న్యాయం చేస్తారని మేము ఆయన ద్వారా ఈ నిరసన తెలుపుకుంటూ మాకు త్వరలోనే ఒక పరిష్కారం అనేది ఏర్పాటు చేసి మా జీవనం ఉపాధి మా వ్యాపారాలు పెట్టుకునేటట్టుగా మేమందరం కూడా కొనసాగించాలని చెప్పని ఈవో గారు మాకు మాట ఇవ్వాలని ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.